Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరు చూసేది బద్దండి. ఈరోజు వచ్చిన పార్సిల్ అన్నమాట అవి. విజయవాడ ఒకటి, తిరుపతి ఒకటి, రెండు పార్సిల్ వచ్చినాయండి. ఆ రెండు మీకు చూపిస్తున్నాను. ఒకటి బద్ద నూక, ఒకటి నూక బద్దలు ముక్కలు అండి. రెండు పార్సిల్ అన్నమాట. అవి తయారు చేస్తున్నాం మేము. ఈరోజు వచ్చినాయి అయితే ఈ రెండు పార్సిల్లే. ఇక్కడ నుంచి ఏ రోజు ఎన్ని పార్సిల్ వస్తున్నాయి అన్నది చిన్న వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. రోజు మీకు లైవ్ కూడా వస్తుందండి. మీకు ఎవరికన్నా డౌట్ ఉంటే ఆర్డర్ చేయాలనేసి మధ్యాహ్నం టైంలో లైవ్ చేస్తానండి. పర్టికులర్గా పలానా టైం అని చెప్పలేను, ఎందుకంటే అక్కడ పనిని బట్టి ఉంటుందన్నమాట లైవ్. ఇదైతే చూడండి, సెకండ్ క్వాలిటీ బద్ద అన్నమాట. ఇది అమ్ముకోవడానికి చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. హౌస్ పర్పస్కి కూడా ఇస్తామండి మేము. హౌస్ పర్పస్కి ఇస్తామండి. అలాగే అమ్మడానికి వాటర్ పర్పస్ ఇస్తాము. నెంబర్ వన్లు ఉంటాయండి, నెంబర్ టూలు ఉంటాయి. నూకలు అయితే మాత్రం మీకు వంద రూపాయల దగ్గర నుంచి ఉంటుందండి. వంద రూపాయల నూక అన్నది కొంచెం బాగోదు అన్నమాట. అదైతే ఇప్పుడు అవైలబుల్గా లేదు. మీకు నూట యాభై నూక అయితే అవైలబుల్గా ఉంది. నూట యాభై, అలానే మీకు రెండు వందలు, రెండు ముప్పై, రెండు ఎనభై, మూడు అరవై, నాలుగు ఇరవై లాస్ట్ రేట్ అన్నమాట. ఎవరికైనా కావాలి అంటే మాత్రం నూకలు ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. అలానే పార్సల్ కార్లో పెట్టేస్తున్నారు. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా ఫ్యాక్టరీ అన్నమాట. ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు లైవ్లోకి రండి. Bye friends.